నర్సీపట్నంలో సందడి చేసిన హీరోయిన్ అనుపమ. హీరోయిన్ అనుపమ నర్సీపట్నంలో ఆదివారం సందడి చేశారు. పట్టణంలో శ్రీ సత్య షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ఆమె ఇక్కడికి వచ్చారు. అనుపమను చూసేందుకు పెద్ద సంఖ్యలో అభిమానులు తరలివచ్చారు. పలువురితో ఆమె సెల్ఫీలు దిగారు.
ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. ఎక్కడికి వెళ్ళినా సరే వచ్చి మీరు చాలా పాజిటివ్గా అన్ని న్యూస్ని కవర్ చేస్తారు, జనాల దగ్గరికి తీసుకెళ్తారు. It's a very good job. And నేను నర్సీపట్నం ఫస్ట్ టైం వస్తున్నాను. నేను యాక్చువల్లీ బయట చెప్పాను, వైజాగ్ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు దారిలో నేను ఆ మౌంటైన్స్ సీనరీ చూసి నేను మా అసిస్టెంట్ అడిగా, ఇది ఏంటిది, ఇది ఈస్టర్న్ ఘాట్స్ అంటే వాడికి తెలియదు అసలు, he has no idea about it. కానీ నేను గూగుల్ చేసి చూస్తే ఈస్టర్న్ ఘాట్స్, మాకు అక్కడ కేరళ సైడ్లో వెస్టర్న్ ఘాట్స్ ఉంది. So the mountains are really beautiful. అది ఇక్కడ షూటింగ్స్ మామూలుగా జరుగుతుందంటే ఒకప్పుడు ఇక్కడ చాలా షూటింగ్స్ జరిగేది అని చెప్పారు. సో ఎందుకు మళ్ళీ కేరళ వస్తున్నారు, ఇక్కడే షూట్ చేయొచ్చు కదా అని అడిగాను. నాకు చాలా నచ్చింది. It's very very beautiful place, very scenic place. And thanks to Sri Satya team for inviting me here. మీ వల్లే actually I could just see such a beautiful place. And ఇప్పుడే నేను షాపింగ్ మాల్ చూస్తున్నాను, ఇంకా ఫుల్గా చూడలేదు, కానీ చాలా స్పేషియస్గా చాలా క్లాసీగా డిజైన్ చేశారు. చాలా క్వాలిటీ ఉన్న లైక్ ఒక డిజైన్ అనమాట. అండ్ దానిలో ఉన్న క్లోత్స్ కూడా చాలా different varieties. Half sari section, అదే హాఫ్ సారీ సెక్షన్ చూసాను, బ్రైడల్ సారీస్ చూసాను, ఇంకా చాలా బాంబే నుంచి ఏదో డిజైనర్ సారీస్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. So all kind of variety saris and clothes ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అండ్ కింద కూడా జ్యువెలరీ సెక్షన్ ఉంది, అది కూడా చాలా బాగుంది. ఎస్. సో అందరూ ప్రతి ఫెస్టివల్స్కి లేకపోతే వెడ్డింగ్స్కి ఏమన్నా సరే శ్రీ సత్యకి రండి. I can assure you that ఇక్కడ ఒక చాలా మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ అని. And once again congratulations to all of you and all the very best. ఇంకా ఇంకా చాలా ఇక్కడ మాత్రం కాదు, అక్కడ హైదరాబాద్లో ఎక్కడ చూసినా శ్రీ సత్య రావాలి. So all the very best. Thank you. ఇప్పుడు తెలుగులో ఒక మోగీలో యాక్ట్ చేస్తున్నాను, శర్వానంద్ గారు, సంపత్ నంది గారు. ఇంకొక ఫిల్మ్ ఉంది, దాని పేరు నేను ఇంకా చెప్పలేను. చాలా ఇంట్రెస్టింగ్ ఫిల్మ్, చాలా ఫన్నీ ఫిల్మ్ ఉండబోతుంది. నరేష్ గారితో, తరుణ్ భాస్కర్ గారితో చేస్తున్నాను. So those are my next Telugu films. And ఇంకా తమిళ్లో 2 ఫిల్మ్స్ కమిట్ చేశాను, అండ్ ఇంకా మలయాళంలో కూడా 2 ఫిల్మ్స్.
పెళ్లి ప్రపోజల్ ఎప్పుడు?
ఏంటండి ఎక్కడికి వెళ్ళే పెళ్లి గురించే చెప్తానండి.
జనరల్
పెళ్లి ఫిక్స్ అయినప్పుడు మీకు చెప్తాను, నేను అందరికి చెప్తాను ఖచ్చితంగా.
ఖచ్చితంగా. Okay, thank you.
గట్టిగా కొంచెం లౌడ్.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు అండి. శ్రీ సత్య షాపింగ్ మాల్ ఓపెనింగ్ వచ్చినందుకు మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము గత 25 సంవత్సరాల నుంచి కూడా చాలా చిన్న చిన్న షాప్ దగ్గర నుంచి మేము ఈ స్టేజ్కి వచ్చాం. అదంతా కూడా మేము మా నర్సీపట్నం ప్రజల వల్లనే, వాళ్ళు ఇచ్చిన నమ్మకంతో మేము ఈ స్థాయిలో ఉన్నాం. అది ఎప్పటికీ కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. వాళ్ళకి కూడా మా నర్సీపట్నం ప్రజలందరికీ కూడా మంచి ఐటమ్ ఖరీదు చేయాలి, మంచి కర్రీ, మంచి అంటే తక్కువ క్వాలిటీ ఐటమ్ ఇవ్వాలి, తక్కువ ఏంటంటే తక్కువ రేట్లలో ఇవ్వాలి ఆ క్వాలిటీ బట్టలు కూడా అనే దాంతో మేము ముందుకు వచ్చామండి. మమ్మల్ని అందరినీ కూడా మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము
మెసేజ్ ఏమిస్తున్నారు? అదే బట్టల పబ్లిక్ ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు?
సార్ ఆల్రెడీ
సామాన్యుడికి ఏం అందుబాటులో పంపించండి.
ప్రతి ఒక్కరికి కూడా కష్టపడితే ప్రతిదానికి కూడా వాల్యూ అనేది ఉంటుంది. కష్టపడితే మనం సాధించలేనిది అనేది ఏదీ లేదు. దానికి ఏంటంటే మా నాన్నగారే దానికి నిదర్శనం. మా నాన్నగారే అంటే నాన్నగారు.
మీడియా సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా నాన్నగారి దగ్గర నుంచి కూడా మేము సైకిల్ మీద తిరిగి వ్యాపారం చేస్తూ ప్రతి ఇంటికి, ప్రతి ఊరు, ప్రతి వీధి కష్టపడి తిరిగి ఎంతో కష్టపడి 50 సంవత్సరాలు బట్టి ఈ బట్టల వ్యాపారంలో ఉన్నాం. మా నాన్నగారు కూడా నేను సొంతంగా సైకిల్ మీద తిరిగి వ్యాపారం చేసి విలేజ్లన్నీ ఇంచుమించు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా నేను తిరిగానండి. ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా కాలినడక కూడా తిరిగి వ్యాపారం చేశానండి నేను. మా పిల్లలు చిన్నప్పుడు, మా పిల్లలు అందొచ్చిన తర్వాత నేను చిన్న షాప్ పెట్టుకున్నాను అక్కడ నర్సీపట్నం ఎన్టీఆర్ మినీ స్టేడియంలో. అక్కడి నుంచి కూడా మేము అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి, మాకు ఆస్తులు లేవు, సొంత ఇల్లు లేదు, అద్దెంట్లో ఉంటూ మేము సొంత వ్యాపారం చేస్తూ కష్టపడి ఈ స్థాయికి వచ్చామండి. ఈ రోజున మేము అంత కష్టార్జితమే నా పిల్లలు నేను కూడా. మా సోదరులందరూ కూడా మాకెంతో నర్సీపట్నం ప్రజలందరూ కృషి చేసి మాకెంతో ప్రోత్సహించి మా చిన్నప్పటి నుంచి క్వాలిటీ, ఏ బట్ట అంటే అమ్మనండి క్వాలిటీ ఇవ్వాలి.
నర్సీపట్నం ప్రజలు, మాకున్న చుట్టుపక్కల ప్రజలు అందరూ ప్రోత్సాహం.
క్వాలిటీ వల్ల మేము ఈ పేరుకి వచ్చి ఈ స్థాయికి వచ్చామండి.
మేము ఇంచుమించు ఒక 150 200 మంది.
ఇంచుమించు 250, 200.